ఇవాళ మనం చందమామ కథల నుండి జరగలేదు అనే కథని తెలుసుకుందాం. మణిపురం రాజు చంద్రసేనుడికి జ్యోతిష్యంలో అమితమైన నమ్మకం. ఆయన పొరుగుదేశం మీద యుద్ధం చేయదలచి జ్యోతిష్కులను పిలిపించి తన భవిష్యత్తు చెప్పమన్నాడు. జ్యోతిష్కులు రాజు జాతకం పరిశీలించి, మహారాజా, ఈ సంవత్సరం గ్రహగతి తమకు శత్రువుల వల్ల అపజయాన్ని సూచిస్తున్నది అన్నారు. రాజు ఎవరికీ చెప్పకుండానే తన యుద్ధ ప్రయత్నం మానుకున్నాడు. సంవత్సరం గడిచింది. మంత్రి రాజుకు జ్యోతిష్కుల మాట జ్ఞాపకం చేసి, మహారాజా, మీరు జ్యోతిష్కులను ఎన్నడూ నమ్మకండి. గడిచిన ఏడాది తమకు శత్రువుల వల్ల అపజయం ఉన్నదన్నారు. కానీ తాము యుద్ధం చెయ్యనూ లేదు, అపజయం కలగనూ లేదు అన్నాడు. రాజుకు జ్యోతిష్కంలో నమ్మకం పోయింది. ఇదండి ఇవాల్టి మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవా మరి.